మనం చూపు మందగించడం గురించి మాట్లాడుతున్నాం కాబట్టి కొంతమంది అసలు పుట్టుకతోనే గుడ్డి వాళ్ళు పుట్టడం మనం అన్ఫార్చునేట్లీ చూస్తుంటాం, చాలా బాధాకరం. ఈ ప్రపంచమే వాళ్ళకి చీకటిగా ఉంటుంది. అలాంటి వాళ్ళకు కూడా చూపు తెప్పించే ఛాన్స్ ఉందంటారా?
ఇప్పుడు commonest causes of blindness right from the birth is microphthalmia అంటారు. అంటే కన్ను మొత్తం ఉండకపోవడం, చిన్నగా ఫామ్, అంటే ఆ పార్ట్ మొత్తం ఫామ్ అవ్వకపోవడమే మైక్రోఫ్థాల్మియా are nystagmus అంటారు. కన్ను కుట్టుకోవడము, ఇవన్నీ అంటే defect, basically defect from the womb. అంటే దాని అమ్మ కడుపులో ఉన్నప్పటి నుంచే ఫామ్ అవ్వలేదు అనుకోండి, అట్లాంటి ఏ పరిస్థితి చేసినా కూడా మళ్ళీ ఆ వాళ్ళకి విజన్ తీసుకురావడం impossible.
Okay.
There is no way you can back. కొన్ని కండిషన్స్లో వేర్ పుట్టుక నుంచి కొంతమంది బూఫ్థాల్మస్ అని ఉంటారు. ఇప్పుడు గ్లాకోమా అని చెప్పాను కదా, పిల్లలకు వచ్చేదాన్ని బూఫ్థాల్మస్ అంటారు.
ఓకే.
దాంట్లో గ్లాకోమా పెరిగి కంట్లో పుట్టినప్పటి నుంచే గ్లాకోమా ఉంటుంది. అట్లాంటి వాళ్ళకి కార్ని కార్నియల్ ట్రాన్స్ప్లాంట్స్ హెల్ప్ చేస్తాయి. కానీ ఫామ్ అవ్వడమే, సపోజ్ నేను మీకు ఎగ్జాంపుల్ ఇవ్వాలంటే, సపోజ్ థాలసీమియా అని ఒక కండిషన్ ఉండేదన్నమాట. కాళ్ళు చేతులు మొత్తం కడుపులోనే పెరిగేవి కాదు. సో అట్లాంటివి మనం ఏం చేయగలుగుతాం, ఇంకా కాలు మళ్ళీ ఇంకోటి పెట్టలేం కదా. అట్లనే కార్నియా టోటల్గా ఫామ్ అయ్యి విజన్ లేదు అనుకుంటే దానికి చేసే అవకాశం ఉంది. కానీ బట్ పుట్టుకతోనే మైక్రోఫ్థల్మస్ కానీ బ్లైండ్గా పుట్టిన వాళ్ళకి కానీ, which is luckily very rare, చాలా తక్కువ మందికి ఉంటుంది. దీంట్లో మనం అవాయిడ్ చేయాల్సింది ఏంటంటే కన్సాంగ్వినస్ మ్యారేజ్, మేనరికం పెళ్ళి చే చేసినందువల్ల ఇవి వచ్చే అవకాశాలు ఎక్కువ.
అయ్యో!
సో ఇవి అవాయిడ్ చేసి చేస్తే ఇవాళ రేపు జెనెటిక్ ప్రీడిస్పోజిషన్స్ ఉన్నాయి, జెనెటిక్ కౌన్సిలింగ్ చేసుకుంటున్నారు మ్యారేజ్కి బిఫోర్, because such things ఏమైనా ఇన్కంపటబిలిటీ ఉంటే తెలుస్తుందని. అంటే పుట్టబోయే పిల్లల్లో బ్లైండ్నెస్ వచ్చే అవకాశము కన్స కన్సైనింగ్ మ్యారేజ్లో తెలుస్తుంది.
అలా తెలుస్తుందా? అలాంటి టెస్ట్లు ఉన్నాయా? Okay. Okay.
కొన్ని జీన్స్, పర్టికులర్ జీన్స్ if ఇద్దరికి ఉన్నాయనుకోండి, వాళ్ళ chances of the child becoming blind from the birth is there. But భగవంతుని దయ వల్ల it's very very rare. చాలా తక్కువ మంది పుట్టుకతోనే గుడ్డిగా ఉంటారు. చాలామందికి పోవడానికి కారణం ఏంటంటే injuries are one of the common reasons. So blast అవ్వడం కానీ ఏదన్నా అవ్వడం కానీ అట్లాంటివి మొత్తం కన్నంతా పాడైనందువల్ల మళ్ళీ కుట్టి చేసి చేయగలిగేది ఏమి ఉండదు. కాబట్టి అట్లాంటి పీపుల్కి రీప్లేస్మెంట్ అంటూ ఏమి ఉండదు. ఓన్లీ కార్నియా పార్ట్ ఒక్కటి చెడిపోయింది అనుకోండి, as I said corneal transplant will help.
Right. So మీరు గతంలో మనం మాట్లాడినప్పుడు అల్పన Long Sight ఉంది కాబట్టి ఖచ్చితంగా సర్జరీ చేయించుకో అని చెప్పారు మీరు. నాకు అన్ఫార్చునేట్లీ బిజీ దాంట్లో డైలీ షూట్స్లో ఎలా సార్ సాధ్యం కాదు అంటే ఒక టూ త్రీ డేస్లో అయిపోతుంది అన్న. ప్లీజ్ ఎక్స్ప్లెయిన్ సార్, అలా ఒక రెండు మూడు రోజుల్లో మళ్ళీ మనం చూసి మళ్ళీ మనం మన రొటీన్ లైఫ్లోకి ఎలా వెళ్ళగలం, ఏంటి దాని ప్రాసెస్ ఏంటి?
ఒకప్పుడు ఈ అసలు myopia అంటే ఈ myopia is very thirty percent of the population are myopic. So imagine చేయండి, వంద మందిని చూస్తే ముప్పై మందికి అద్దాలు ఉన్నాయన్నమాట.
అవును.
సో ఒకప్పుడు ఈ అద్దాలను తీసే ప్రసక్తే లేదు. వాళ్ళు పుట్టినారు అద్దాలతో పుట్టారంటే చచ్చే వరకు అద్దాలు పెట్టాల్సిందే. కానీ లాస్ట్ ఫిఫ్టీన్ ట్వంటీ ఇయర్స్ నుంచి లాట్ ఆఫ్ సర్జరీస్, రిఫ్రాక్టివ్ సర్జరీ అంటారు. ఇవి చాలా మంచి మంచి మెథడ్స్ వచ్చాయి ఇప్పుడు. అంటే దాన్ని అదొక పెద్ద topic by itself, but there there is a way out for people who are myopics. కానీ ప్రాబ్లం ఏంటంటే, కొన్ని అర్థం చేసుకోవాల్సిన ఏంటంటే, ఇది ఎవరికి పనికొస్తుంది ఈ రిఫ్రాక్టివ్ సర్జరీస్ అనేది? చిన్నపిల్లల్లో నేను చెప్పాను కదా, ఈ starts from five or ten years of age and keeps growing until they become nineteen.
Okay.
So ఇప్పుడు సపోజ్ నేను ఫిఫ్టీన్ ఇయర్స్ ఓల్డ్ గర్ల్కి కానీ బాయ్కి కానీ చేశాను అనుకోండి, మళ్ళీ ఫోర్ ఇయర్స్లో మళ్ళీ గ్లాస్ వస్తుంది.
Okay.
So we don't do before the patient is nineteen or twenty, where the number become stabilizes. It like your height.
Okay.
Height ఒకసారి నేను సిక్స్ ఫీట్ అయిపోయాను అనుకోండి, దాని తర్వాత మళ్ళీ నేను సిక్స్ వన్ అయ్యే అవకాశం లేదు ట్వంటీ ఇయర్స్ తర్వాత. Same thing after nineteen the glasses మళ్ళీ పెరిగే అవకాశం ఉండదు కాబట్టి పెరగదు అని నిర్ధారించుకున్న తర్వాత చేయగలిగే సర్జరీ రిఫ్రాక్టివ్ సర్జరీ.
రైట్.
సో ఒకప్పుడు ఈ రిఫ్రాక్టివ్ సర్జరీ చేయాలంటే పేషెంట్ కన్నా ఎక్కువ డాక్టర్ కూడా భయపెట్టేవారు. ఎందుకంటే అది నార్మల్ అయ్యి అద్దాలు పెట్టుకుంటే మంచిగా కనిపించే అయ్యి దాన్ని మనం పాడు చేసామనుకోండి జీవితాంతం పాడవుతుంది అనేది.
అవును.
But many methods have come where refractive surgery methods where it takes only thirty seconds to one minute. One మినిట్లో సర్జరీ అయిపోతుంది.
ఓకే.
అయిపోయిన తర్వాత the patient is zero in after one minute. అంటే వాళ్ళకి ఉన్న suppose let us say the patient is having minus three minus four ఉందనుకుందాం. మైనస్ త్రీ అద్దాలు తీసేస్తే వాళ్ళకి దూరం ఉన్న ఏం కనిపించవు అసలు. కానీ ఆ సర్జరీ చేసిన మరుక్షణం అంటే వన్ మినిట్ తర్వాత మొత్తం కనబడుతుంటుంది.
క్లియర్గా.
కానీ కార్నియా అనేది ఏంటంటే it's a very sensitive tissue.
Right.
The refractive error అయ్యే జరిగేది మొత్తం కార్నియల్ టిష్యూ మీద. సో ఈ corneal tissue doesn't take the insult properly. మనకి కంట్లో చిన్న కలక పడింది అనుకోండి, మన కళ్ళు నీళ్ళు కారుతూ ఉంటాయి. సో మనం లేజర్స్ పదిహేను వేల నుంచి ఇరవై వేల లేజర్ డాట్స్ వేస్తాం అక్కడ. సో అది తట్టుకోక ఆ cornea starts watering for next moment. And this whole refractive surgery is a painless surgery. ముట్టుకున్నట్టు కూడా తెలియదు, నొప్పి ఉండదు, ఏముండదు. కానీ కార్నియాని ఇన్సల్ట్ చేస్తున్నాం కాబట్టి ఆ వాటరింగ్ ఇరిటేషన్ అనేది కంటిన్యూస్గా ఒక త్రీ టు ఫైవ్ డేస్ ఉంటుంది అది.
Okay.
After that you are as normal as before surgery without glasses.
Without glasses. అయితే ఇప్పుడు నా గురించి మాట్లాడితే యాక్చువల్గా ఈ మా ప్రొఫెషన్లో ఉండేవాళ్ళు ఇప్పుడు కాజల్ వేసుకుంటారు, లైక్ ఐలైనర్స్ పెట్టుకుంటారు. ఇవన్నీ పెట్టుకోవడం వల్ల ఇంకా ఎలర్జీ పెరగడం కానీ ఇంకా ఇన్ఫెక్షన్స్ ఎక్కువ అవ్వటం కానీ జరిగే ఛాన్సెస్ ఉంటాయంట.
There is no relation అండి. What you are doing is only for the skin and the upper lid and lower lid కాబట్టి కార్నియాని ఏం టచ్ చేయరు మీరు. కాబట్టి కార్నియాకి మనం కాస్మెటిక్ వాడేది ఏం లేదు. కాంటాక్ట్ లెన్స్ వాడేవారు, అది కూడా that is not at all. So this doesn't have any role. మీరు మీ మేకప్ కానీ అది కానీ ఏం రోల్ ఉండదు. కాకపోతే ఏంటంటే ఈ ఇరిటేషన్ అంటే పోస్ట్ ఆపరేటివ్ అన్నాను మీకు, ఒక ఆరు వారాల వరకు డ్రాప్స్ వేస్తూ ఉండాలి myopia సర్జరీ, రిఫ్రాక్టివ్ సర్జరీ అంతే తప్పితే they will recover ninety percent in three to five days time.
అవును.
ఇన్ కేస్ అంటే మీరు అన్నారు ninety nine point nine nine percent అని, ఆ పాయింట్ వన్ వన్ పర్సెంట్ ఏదైనా రాకపోతే మళ్ళీ చూపు అనేది మళ్ళీ రాకపోతే
అవును. అంటే లేదండి, ఎందుకంటే లేకపోవడము రాకపోవడం అనేది this is this is the only surgery where we can do exactly what we promise.
అనేది జరగదు అసలు.
అంటే సపోజ్ మీరు నార్మల్, సో మీకు నంబర్ ఉందనుకోండి, there are so many types of numbers. Suppose minus three is a typical number. Minus three అంటే కనబడదు, మైనస్ త్రీ ఆపరేషన్ చేస్తే జీరో అయిపోతుంది. కానీ కొంతమందికి మైనస్ సిక్స్ ఉంటుంది, కొంతమంది సిలిండర్ ఉంటుంది, కొంతమంది మైనస్, నేను చేసింది ఇంతవరకు మైనస్ ట్వెల్వ్ వరకు చేశాను.
ఓకే.
మైనస్ ట్వెల్వ్ అయిన గర్ల్ అఖిల అని ఒక అమ్మాయికి చేశాను నేను, చేసి కూడా ఫైవ్ సిక్స్ ఇయర్స్ అవుతుంది. ఆమె number was eleven point five was the number in both eyes. I operated four years back and she's perfectly six by six till today.
Okay.
And they will continue to be like that six six by six all their life. కానీ ఏంటంటే అందరికీ మైనస్ టెన్ ఉన్న వాళ్ళకి సరిపోకపోవచ్చు. కార్నియల్ థిక్నెస్ అనేది చాలా ఇంపార్టెంట్. సో ఈ ఫ్యాక్టర్స్ వల్ల మీరు సరిపోవచ్చు సరిపోకపోవచ్చు అని చెప్తాం తప్పితే పాయింట్ వచ్చే దీంతో నష్టం కానీ కాంప్లికేషన్ కానీ దీనివల్ల ఇబ్బందులు వచ్చే కానీ ఏమీ లేదు. Is most safest surgery on the earth. That is the reason we do both surgeries at a time. ఏ మిగతా ఏ ఆపరేషన్ కూడా కంటిది రెండు ఒకటి రెండు కళ్ళు ఒకటే మారు చేయము. ఈ రిఫ్రాక్టివ్ సర్జరీ సేఫ్ కాబట్టి రెండు ఒకసారి చేస్తాం.
రెండు ఒకటేసారి చేస్తారు.